Hi hello welcome back to my channel. నేను ఇంకొక హెయిర్ స్టైల్ తోటి మీ ముందుకు వచ్చేసిన. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్న హెయిర్ స్టైల్ వచ్చేసి తన సెలెక్షన్ పైన లేస్తోని చేయండి అని చెప్తే దాన్ని మేము ఎలా చేయాలని చూసి చేద్దామని ట్రై చేస్తున్నాము. ఒక్కసారి చూసి ఎలా ఉందో నాకు కూడా కామెంట్ చేసి చెప్పండి. తిన హెయిర్ షార్ట్గా ఉంది, కొంచెం స్మూత్గా ఉంది కాబట్టి ఫస్ట్ ముందలంతా క్రింపింగ్ చేసేసినాము. ఆ వెనక పఫ్ రావాలి కాబట్టి లేయర్స్ వైజ్గా తీసి, అంటే స్మూత్గా ఉన్న వాళ్ళకు తక్కువ హెయిర్ ఉంటే మనము లేయర్స్ వైజ్గా తీసి దాన్ని కొంచెం కిందికి అని ఇలా పఫ్ లాగా పెడితే హైగా వస్తాయి. ఎంత లైట్గా ఉన్నా కూడా మనం పఫ్ పెట్టాలంటే ఒక్కొక్క లేయర్ కింద హెయిర్ని బ్యాక్ కోమ్ చేసిన తర్వాత మనం పఫ్ ఈజీగా వేయొచ్చు. సైడ్స్కి టూ త్రీ టైప్స్ ట్రై చేసినాము, లాస్ట్కి ఇలా సెట్ అయింది. అంటే ఒక్క లేయర్కి ఇంకో లేయర్ టచ్ చేసుకుంటూ ఇట్లా రోల్స్ చేసుకుంటా పోతే చాలా బాగా సెట్ అయింది అమ్మాయికి. ప్రతి ఒక్కరికి ఒకలా సెట్ అవ్వదు, ఒక్కొక్కరికి ఒకలా సెట్ అవుతుంది. తినకు మొత్తం రోల్స్లా సెట్ అయ్యింది. మొత్తము అటు ఇటు రోల్స్లా చుట్టేసి మొత్తం వెనక సైడ్ తీసుకెళ్ళి పిన్స్తో టై చేసేసిన. హెయిర్ షార్ట్గానే ఉంది కాబట్టి తొందరగా రోల్స్ అయిపోతాయి. కొందరికైతే చాలా కష్టం అనిపిస్తుంది. ఆ క్రింపింగ్ చేసినాం కదా, దానివల్ల ఎంత లైట్గా హెయిర్ ఉన్నా కూడా మనం ఇలా పైకి లాగేస్తే చాలా బాగా సెట్ అవుతుంది. హెయిర్ చిన్నగా ఉన్నందుకు సౌరం పెడుతున్నాం తినకు. మొత్తం సౌరం పెట్టేసి మనం నార్మల్ హెయిర్ స్టైల్ ఎలా వేస్తాము అంటే రెగ్యులర్ హెయిర్ స్టైల్ ఎలా వేస్తామో అలా సెట్ చేసి మొత్తం లాంగ్ వరకు కింది వరకు మొత్తం నార్ నార్మల్గా మూడు పాయల జుట్టు మనం రోజు ఎట్లా వేసుకుంటామో అట్లా మొత్తం మూడు పాయల జుట్టులాగా చిక్కు లేకుండా స్మూత్గా, అంటే మనము ఎలా పడితే అలా వేస్తే అక్కడక్కడ చిక్కులు వచ్చి ముడతలు ముడతలు అనిపిస్తుంది. ఆ ఎక్కడికక్కడ మనం నీట్గా దువ్వుకుంటూ లాస్ట్ వరకు వేసుకుంటూ పోతే ఎంత చిన్న హెయిర్ స్టైల్ అయినా పెద్ద హెయిర్ స్టైల్ అయినా చూడ్డానికి లుక్ అనిపిస్తుంది. ఇప్పుడు తన దగ్గర ఒక లేస్ ఉంది, తను ఈ లేస్ వేయండి అని చెప్పింది. ఆ లేస్ని మనం మొత్తం అటాచ్ చేసేద్దాం అనమాట. అనిపిస్తుంది కదా అట్లా ఒక్కొక్క మనం మూడు పాయల జుట్టు అల్లుతాం కదా, మధ్య మధ్యలో ఎట్లా గ్యాప్ వస్తుందో ఆ గ్యాప్లోకించి తీస్తూ మళ్ళీ టూ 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 సైడ్స్ తీసుకోవాలన్నమాట. మనము ఇప్పుడు త్రీ మీటర్స్ ఫోర్ మీటర్స్ అలా వాళ్ళు లేస్ ఎంత ఇస్తారో దాన్ని బట్టి సమానంగా పెట్టి మొత్తం అటు ఇటు కుచ్చుతూ తీస్తే లాస్ట్కి వచ్చే వరకల్లా ఇలా అనిపిస్తుంది. మీకు ఇది మొత్తం టోటల్గా ఫినిషింగ్ ఎలా ఉందో చూసి మీరు ఒకసారి చెప్పి కామెంట్ చేయండి. Thank you. Like, share and subscribe.